ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ తన అక్కసుని ప్రపంచ దేశాలకి పరిచయం చేస్తున్నాడు. ఇప్పటిదాకా సో మిత్రదేశమైనా శత్రుదేశమైనా సరే టారిఫ్లు వార్ ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు షాంపెయిన్లు అండ్ వైన్, అమెరికాకి ఫ్రాన్స్ నుంచి షాంపెయిన్స్ కానీ అక్కడి నుంచి వైన్ కానీ సప్లై అవుతుంది. అమెరికాలో తాగే షాంపెయిన్స్ కావచ్చు, వైన్ కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకి సరిపోదు, ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. అండ్ అక్కడి నుంచి వాళ్ళు వేరే దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. కానీ పర్టికులర్గా ఫ్రాన్స్ దగ్గర నుంచి వచ్చే వైన్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఆరోగ్యరీత్యా చాలా మంచిదని చెప్పి ఆ వైన్నే ఎక్కువగా తాగుతూ ఉంటారు అక్కడి అమెరికన్లు. సో అక్కడ అమెరికాకి వెళ్ళిన వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళైనా, ఇండియా వాళ్ళైనా, చైనీయులైనా ఎవరైనా సరే అక్కడి వైన్ తాగుతారు. బట్ పర్టికులర్గా అమెరికన్స్ మాత్రం ఈ ఫ్రాన్స్ వైన్ షాంపెయిన్స్నే సేవిస్తూ ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆ వైన్ షాంపైన్పై 200% టారిఫ్ విధించాడు. సో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మైక్రాన్ దీన్ని అఫీషియల్గా ప్రకటించారు. సో కేవలం గాజా మిత్ర మండలి సదస్సులో ఒక సంస్థను ఏర్పాటు చేశారు. దానికోసం ఒక సదస్సును కూడా పెట్టారు. సో దానికి మన ఇండియాని కూడా ఇన్వైట్ చేశారు. సో మోడీ గారు వెళ్ళలేదు, దేశం కూడా ఏందని చెప్పలేదు. ఎందుకంటే ఈయన ఇక్కడ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య గాజా మిత్రమండలం చెప్పి ఒక పక్క గ్రీన్లాండ్ ఆక్రమించుకుంటూ, ఒక పక్క వెనిజులా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ, అక్కడ మత ఘర్షణలు రేపించుకుంటూ మీ స్టాండ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇక్కడ అని ఒకే ఒక మాట చెప్పారు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. సో ఆయన ఆ మాట అన్నందుకు మీ వైఖరి ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పారు. బేసిక్గా ఇక్కడ మన పాయింట్ ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడూ కూడా రెండు నాలుకల ధోరణి వ్యవహరిస్తూ ఉంటారు. మనతో మాట్లాడుకుంటూ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు. పాకిస్తాన్ భారతదేశంలోకి వచ్చి పెహల్గాం దాడి చేసేందుకు నేనున్నా, నేను మాట్లాడతా, సీజ్ ఫైర్ అని చెప్పి వాళ్ళతో బాంబులు అటాక్లు చేపిస్తారు మన మీద మళ్ళీ. సో ఏ దేశమైనా సరే ఎక్కడైనా ఎక్కడ ఏ రెండు దేశాలు కొట్టుకుంటున్నా వాళ్ళతో మాట్లాడతారు, వద్దని ఇద్దరికే చెప్తారు. కానీ ఇండివిజువల్గా వాళ్ళని పిలిచి వైట్ హౌస్లో కూర్చోబెట్టుకొని వాళ్ళతో మాట్లాడే మాటలు వేరే వేరేగా ఉంటాయి. సో అలాంటి ట్రంప్ యొక్క ట్రంపరితనాన్ని ఒక్క మాటలో ఎండగట్టారు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. సో ఆ ఒక్క మాట కోసం ఇప్పుడు 200% ఫ్రాన్స్ నుంచి ఎగుమతి అయ్యే వాటి మీద ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ 200% ఆ టారిఫ్ అనేది పెంచారు. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పర్టికులర్గా ఫ్రాన్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసే ఏదైతే షాంపెన్స్ కావచ్చు, వైన్ కావచ్చు, సో ఆ వైన్కి సంబంధించిన అన్ని బ్రాండ్లకు సంబంధించి ఒక టారిఫ్ వార్ని ఫిక్స్ చేసి, సో ఎందుకు మీరు రారు గాజా మిత్ర మండల సదస్సుకి, మీరు ఎందుకు రారు, ఈ సంస్థలో మీరు ఎందుకు చేరరు, అంటే మీరు పీస్ని ఎంకరేజ్ చేయరా, పీస్ కోసం ఒక పుల్ స్టాప్ ఎందుకు పెట్టరు అని చెప్పి ప్రపంచ దేశాల ముందు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ని నిలదీస్తున్నారు ట్రంప్. వాస్తవానికి అక్కడ మెక్రాన్ చాలా క్లారిటీగా అడిగారు. ఆల్రెడీ G4 సదస్సు నడుస్తుంది, దావోస్లో ఆ ఆర్థిక సదస్సు నడుస్తుంది, ప్రపంచ దేశాలు మొత్తం ఒకచోటే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఇలాంటి ఒక అంటే క్రిటికల్ గేమ్ ఎందుకు ఆడాలి? ఆల్రెడీ సదస్సుల్లో పెట్టుకుంటున్నారు, దానికి సంబంధించి పెట్టుబడుల కోసం ఎంఓఏలు కుదుర్చుకుంటున్నారు. వరల్డ్ వైడ్గా కంట్రీస్ వచ్చాయి. ఏదైతే పెట్టుబడి పెట్టడానికి మా దగ్గర మానవ వనరులు ఉన్నాయి, మా దగ్గర నీళ్లు ఉన్నాయి, నియామకాలకు సంబంధించి ఉపాధి కల్పించడానికి యువత ఉన్నారు అని చెప్పి మన భారత్ లాంటి కంట్రీస్, ఇంకా చైనా లాంటి కంట్రీస్, రష్యా లాంటి కంట్రీస్ ఆ దావోస్ సదస్సుకి వెళ్ళాయి. ఇలాంటి నేపథ్యంలో పర్టికులర్గా మెక్రాన్ టార్గెట్ చేయాలనుకున్న ట్రంప్ ఎక్కడ ఏ స్విచ్ చేస్తే ఏ బల్బు వెలుగుతుందో నిజంగా డొనాల్డ్ ట్రంప్కి చాలా బాగా తెలుసు. ఇప్పుడు ఏం చేశాడు, అందుకనే మెక్రాన్, ఈ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మెక్రాన్ని, ఆయన్ని కలిసి మాట్లాడటానికి కూడా సముఖత వ్యక్తం చేయలేదు డొనాల్డ్ ట్రంప్. ఒక పక్క 200% టారిఫ్ వార్ వేస్తానంటున్నాం, ఆయన అడిగింది ఏంటి, మీ యొక్క స్టాండ్ ఏంటో చెప్పండి నాకు, అసలు ఎందుకు గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకుందాం అనుకుంటున్నారు, అక్కడ ఉన్న చమురు నిల్వల కోసమా లేకపోతే మానవ వనరుల కోసమా, అక్కడ ఒకవేళ ఎయిర్ బేస్లు ఏమన్నా ఉంటే రక్షణ స్థావరాలు అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని యూజ్ చేసుకుని రష్యా మీద బాంబులు వేయడానికా, దేనికోసం అసలు ఈ చమురు గురించి ఇంత పెద్ద వరల్డ్ వైడ్గా వార్ పెట్టడానికి, లేకపోతే చమురు కొనే భారతదేశం, చైనా లాంటి కంట్రీస్ని రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయొద్దు అని చెప్పడం ఏంటి, ఎంత రీజన్ దేనికి అసలు? నిజంగా చాలామంది ప్రపంచ దేశాధినేతలు ట్రంప్ విషయంలో ఒక ఆందోళనకరంగా ఉన్నారు. చాలామంది ఎవరు నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి. నోరు విప్పామా టారిఫ్ వార్, తెల్లారిపాటికి టారిఫ్ వార్. ఇప్పుడు కేవలం మెక్రాన్ ఒక ట్వీట్ చేశాడు. సో మెక్రాన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఒక ట్వీట్ చేశాడు, ఇరాన్ సిరియా విషయంలో ఏకాభిప్రాయంతో ఉన్నాం, కానీ గ్రీన్లాండ్ విషయంలో మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సో దావోస్ సమావేశం అనంతరం పారిస్లో G7 సమావేశం ఏర్పాటు చేస్తాను, సో మీరు యుఎస్ వెళ్ళడానికి ముందు ఇద్దరం కలిసి డిన్నర్ చేద్దామని చెప్పి మెక్రాన్ ట్వీట్ చేస్తే, ఈయన ఏమంటాడు, ట్రంప్ ఏమంటాడు, సో నేను ఆయన అంటే ఈ ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఉద్దేశించి వైన్లు షాంపెయిన్లపై 200% టారిఫ్లు విధిస్తాను, అప్పుడు ఆయన తప్పక శాంతి మండలిలో, గాజా శాంతి మండలిలో చేరతారు, అయితే ఇప్పుడు ఆయన చేరాల్సిన అవసరం లేదు అని డొనాల్డ్ ట్రంప్ రాసుకొచ్చారు తన ట్విట్టర్లో. అంటే ఈ బెదిరింపులకు ఎవరి మీద పాల్పడుతున్నారని నాకు అర్థం కాదు. దేనికోసం ఈ బెదిరింపులు?
ఆల్రెడీ వెనిజులాను లాక్కున్నారు, అక్కడ మత ఘర్షణలు పెరిగిపోతున్నాయి, అక్కడున్న మానవ వనరులు లాక్కుంటున్నారు, అక్కడున్న చమురు నిల్వలు లాక్కుంటున్నారు, అక్కడున్న యువతని మీకు నచ్చినట్టుగా తీర్చిద్దామని అనుకుంటున్నారు. కానీ ప్రపంచ దేశాలకు ఏం తెలుసు? కేవలం నికోలస్ మదురో అనే వ్యక్తి డ్రగ్ డీలర్, అందుకే ఆయన అరెస్ట్ చేశాము, కిడ్నాప్ చేశామని చెప్పి ప్రపంచ దేశాలకు కలరింగ్. ఎవరికి తెలియదండి ఈ విషయాలు. తెలిసిన యుఎన్ఓ సైలెంట్గా ఉంటుంది, WTO world trade organisation సైలెంట్గా ఉంటుంది. ఎవరు అందరినీ దగ్గర పెట్టుకొని, అంటే ప్రపంచ దేశాల మీద ఒక గ్రిప్ కోసం అగ్రరాజ్యం ఆధిపత్యం ఇంకా కొనసాగాలి అనే రీతిలో ట్రంప్ చేస్తున్న విధానం ఎంతవరకు కరెక్ట్? పోనీ యుఎన్ఓలో చాలా దేశాలు దాంట్లో మెంబర్షిప్ ఉన్నాయి. మన దేశం కావచ్చు, దాదాపుగా వరల్డ్ వైడ్గా 204 కంట్రీస్ ఉంటే దాదాపుగా 190 కంట్రీస్ కూడా దాంట్లో మెంబర్షిప్ ఉన్నాయి. సో అలాంటి కంట్రీస్ ఇప్పుడు అమెరికా చేతిలో ఎట్లా ఆడిస్తే అట్లా మారిపోయాయి అన్నమాట. మరి ఇంక ఎవరిని నమ్ముకోవాలి? ప్రపంచ దేశాలకు ఏమైనా కష్టం వస్తే యుఎన్ఓ నమ్ముకోవాలా, WTO నమ్ముకోవాలా, ఎవరిని నమ్ముకోవాలి? ఇప్పుడు ఎవరిని అడిగినా సరే అది ఆ వేలు ఏ దేశాధినేతను అడిగినా సరే ఆ వేలు డోనాల్డ్ ట్రంప్ వైపే చూపిస్తుంది. ఇంకెన్నాళ్ళు ఈ అగ్రరాజ్యాధిపత్యం? నిజంగా ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ కనుక అగ్రరాజ్యం అని చెప్పుకుంటున్నప్పటికీ సో వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో కూడా 30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ ఉంటే దాదాపుగా 10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వాళ్ళు బయట నుంచి తెచ్చుకున్న అప్పులే. సో ఆ 10 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థను ఎలాగైనా సరే ఆ నష్టం పూడ్చాలి అంటే దానికి సంబంధించి వాళ్ళకి రెవెన్యూ కావాలి. సో ఇప్పుడు వాళ్ళు సెల్ఫ్ సస్టైన్ కంట్రీ. సో వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఎగుమతులు పంపిస్తారు, వేరే వాళ్ళ దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటారు. లైక్ కొన్ని రేర్ మినరల్స్ ఉంటాయి, గన్స్లో వాడేవి కావచ్చు, రక్షణ వ్యవస్థకి కావచ్చు, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ కావచ్చు, వాటిల్లో యూజ్ చేసే ఆ రేర్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో మొన్నటిదాకా చైనా దగ్గర నుంచి వాళ్ళు దిగుమతి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి ప్రసక్తి లేకుండా చైనా మీద మనం టారిఫ్ వార్ వేస్తున్నాం కాబట్టి ఎలాగైనా సరే అక్కడి నుంచి మనం ఒకవేళ తీసుకోవాలనుకుంటే వాళ్ళు మనకి ప్రతిగా రియాక్షన్గా మన మీద కూడా టారిఫ్ వార్ వేస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఆ రేర్ మినరల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళ మీద ఒక ట్రంప్ బాణాన్ని ప్రయోగిస్తే ఎట్టి పరిస్థితుల్లో అలాంటి సందర్భాలు ఎక్కడా కూడా మనకు ఎదురుకావు. టారిఫ్ వారు పడదు, ఇటు పని అయిపోద్ది. కాబట్టి వెనిజులా దొరికింది. వెనిజులా సరే వాళ్ళ చాలా చిన్న దేశం, మహా అయితే ఒక 50 లక్షల మందో ఎంతో ఉంటారు అనుకుంటా అంతే. మన హైదరాబాద్లో 1/3 అనుకోండి ఇంకొక రకంగా. సో అంతమంది జనాభా ఉంటారు, చాలా చిన్న దేశం, దానికి మానవ వనరులు ఉన్నాయి, అక్కడ యూత్ సపోర్ట్ ఉంది. వాళ్ళని ఎలాగైనా సరే మన ఆధీనంలోకి లాక్కోవాలి అంటే డైరెక్ట్గా వెళ్ళి నికోలస్ మదురోని కిడ్నాప్ చేసో లేదంటే ఏదో ఒకటి చేస్తే కుదరదు. వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు చేసి వరల్డ్ వైడ్గా ఏంటి, పలానా వీళ్ళు మాదక ద్రవ్యాల్ని అమెరికా పంపిస్తున్నారు అందుకనే అరెస్ట్ చేశారంట, తప్పేముంది అని చెప్పి ఇలాంటి ఒక సాఫ్ట్ కార్నర్ సింపతిని క్రియేట్ చేసి దాని ద్వారా లబ్ధి పొందుతున్నాడు ట్రంప్. ఇప్పుడు మళ్ళీ గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకుంటానంటున్నాడు, క్యూబాని, ఇంకా ఇరాన్ని, మెక్సికోని, ఇంకా అంటే ఇవన్నీ ఆక్యుపై చేసుకుంటే ఇటు EU countries మీద ఎలాగో తన ఆధిపత్యాన్ని చూపించలేడు. ఎప్పటికీ కూడా EU countries మీద ఆధిపత్యం చూపించలేడు. ఒకవేళ వాళ్ళు సాఫ్ట్ కార్నర్ చూపించినా సరే వాళ్ళ అల్టిమేట్ సపోర్ట్ ఇండియాకి, రష్యాకి మాత్రమే ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలి? రష్యా మీద తన గ్రిప్ని తెచ్చుకోవాలి అంటే గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకొని గ్రీన్లాండ్ దగ్గర నుంచి ఎయిర్ బేస్ నుంచి అక్కడి నుంచి కొన్ని మిసైల్స్ వదలగలిగితే, సముద్రంలో విన్యాసాలు చేయగలిగితే, అయితే గ్రీన్లాండ్ బ్రాంచ్ నుంచి ఆ ఒడ్డు నుంచి తీర ప్రాంతం నుంచి దాదాపుగా 374 కిలోమీటర్లు ఆ దేశానికి సంబంధించిన కోస్టల్ ఏరియా ఉంటుంది అనమాట, సీ కోస్ట్ ఉంటుంది. సో అక్కడ వీళ్ళు సముద్రంలో కొన్ని విన్యాసాలు చేశారు, మిసైల్స్ వదిలి లేదన్నా పెద్ద పెద్ద బాంబులు వదిలి చేశారనుకోండి, అప్పుడు రష్యా భయపడుతుంది. సో రష్యా భయపడటం వల్ల ఆల్రెడీ రష్యా నుంచి ప్రపంచ దేశాలు చమురు నిల్వలు కొనటం ఆపేసాయి. ఆ రిఫైనరీ దగ్గర నుంచి కొన్ని పెద్ద పెద్ద అంటే చైనాకి, ఇండియాకి, కొన్ని యూరప్ కంట్రీస్కి పంపించే అయితే ఆయిల్ రిఫైనరీస్ ఉన్నాయో ఆ కంపెనీలన్నీ బ్యాన్ విధించాడు ట్రంప్. సో అమెరికా కొనట్లేదు, మనల్ని కొననీయకుండా సాయశక్తిగా ప్రయత్నిస్తున్నాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలి? ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద కనుక పెత్తనం చలాయించాలని మనం ఇండైరెక్ట్గా మనం చూపిస్తే ప్రపంచ దేశాలు మనకి సలాం చేస్తాయి. సో మనం ఆ రేర్ మినరల్స్ ఉపయోగించుకొని ఇంకా పాకిస్తాన్ లాంటి లేకపోతే వెనిజులా లాంటి కొన్ని కొన్ని కంట్రీస్కి పర్టికులర్గా ఈ యొక్క రేర్ మినరల్స్ని వాళ్ళు తెచ్చుకొని మొత్తం ఇక్కడ మిసైల్స్ అవి తయారు చేసి, గన్స్ అవి తయారు చేసి అక్కడ నుంచి వేరే దేశాలకు పంపించి వాళ్ళ రెవెన్యూని పైకి పెట్టుకోవడం కోసం నడుపుతున్న ఒక పెద్ద డ్రామా ఇదంతా. నిజంగా ఇవాళ ఒక షాంపెయిను ఒక వైన్తోనే ఆగలేదు ట్రంప్ యొక్క అరాచకం. దేశాలు, ప్రపంచ దేశాలు ఎవరు ఎవరితో బిజినెస్ చేయాలి అనే విధానం దగ్గర ఇప్పుడు ముడిపడి ఉందన్నమాట. అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడాలి, దాని త్రూగా ఆయన రాజకీయ లబ్ధి పొందాలి. అక్కడ మేక్ ఇన్ అమెరికా గ్రేట్ అని చెప్పి ఒక నినాదంతో బయటకు వచ్చారు కదా, ఎలాగైనా సరే అక్కడ నన్ను నేను ప్రూవ్ చేసుకోగలగాలి. దానికోసం ఎవరినైనా తొక్కుతా, ఏ దేశాన్నైనా నేను ఆక్యుపై చేసుకుంటా, ఏ దేశాధినేతనైనా సరే వెళ్ళి కిడ్నాప్ చేసేస్తా అన్న రీతిలో ఇవాళ డొనాల్డ్ ట్రంప్ చాలా చాకచక్యంగా చాలా గట్టిగా జనాల మీదకి వెళ్తున్న పరిస్థితి. సో ఇప్పుడు ఒక్క మెక్రాన్తోనే ఈ టారిఫ్ రాగదు. సో తర్వాత ఇంకొన్ని కొద్ది రోజుల్లో ఒకవేళ గాజా మిత్రమండలి సదస్సులో కనుక ఇంకేదైనా దేశం నేను జాయిన్ అవ్వను అని చెప్పిందా, వాళ్ళ మీద సరదాగా 200 కాదు 300% టారిఫ్ వార్ పడినా ఏమాత్రం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. సో ఈ వైన్ షాంపైన్ గురించి, ఈ టారిఫ్ వార్ గురించి మీరు ఏమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.